హాయ్ అండి, ఈరోజు అయితే నా స్టైల్లో నేను prawns బిర్యానీ ఎలా చేశానో చూపిస్తాను మీకు కూడా. సో ఫస్ట్ అయితే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ మనం రొయ్యల్ని ఇలా ఉప్పు కారం అది వేసి ఉడికించి పెట్టుకోవాలి. అండ్ ఇంకొక స్టవ్ పైన కడాయి పెట్టుకొని త్రీ ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర వేసుకొని కొంచెం మగ్గేంత వరకు వేయించుకోవాలి. దాని తర్వాత అప్పుడు కరివేపాకు వేసుకోవాలి. సో కరివేపాకు ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది మనకి ఫ్లేవర్ మారుతుంది. అండ్ ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనం రైస్ తీసుకుంటాం కదా. సో నేను ఇక్కడైతే హాఫ్ కేజీ prawns తీసుకున్నాను కాబట్టి రైస్ కూడా హాఫ్ కేజీ తీసుకున్నాను. లేదు మీరు గ్లాసెస్తో కూడా కొలత తీసుకోవచ్చు. కానీ ఏదైతే తీసుకుంటామో మనం గ్లాస్తో దాంతో రెండు వంతులు వాటర్ వేసుకొని మనం చేసుకోవాలి. అండ్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం స్మెల్ పోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు. మీకు ఇక్కడ నేనైతే కల్లుప్పు వేసాను, కల్లుప్పు లేకపోతే సాల్ట్ వేసుకోవచ్చు. అండ్ మసాలా పౌడర్ ఒక టూ స్పూన్స్ వేసాను. ఈ మసాలా పౌడర్ అయితే హోమ్ మేడ్ అండి, ఇంట్లోనే చేసి పెట్టుకుంటాను నేను. సో కారం అయితే ఇక్కడ నేను ఓన్లీ టూ స్పూన్స్ వేసానండి. ఎక్కువ మసాలా పౌడర్ ఎక్కువ వేసుకుంటే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది, అందుకని కారం తగ్గించేసాను. అండ్ ఈ బియ్యం అయితే బాగా వేగనివ్వాలి. అండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో రైస్ వేగిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా prawns, అవి వేసేసుకోవాలి. prawns కూడా ఎక్కువ ఉడికించకూడదు, జస్ట్లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించి పెట్టుకుంటే చాలు. అది వేసిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ పోసుకొని ఇప్పుడు మనం ఇక్కడ టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది. సో ఈ బిర్యానీకి ఎప్పుడు కూడా వాటర్లో కొంచెం సాల్ట్గా అనిపిస్తేనే మనకి ఉడికినప్పటికీ పర్ఫెక్ట్ అనేది వస్తుంది. సో ఇలా ఉడికించేసిన తర్వాత సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలి. అండ్
మధ్యలో ఒకసారి కలుపుకోవాలి, లేదంటే అడుగు అంటుకుపోతుంది. అంతేనండి, నా స్టైల్లో అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.